నమస్తే, welcome to today's Telangana. మా పోటీ ఇతర రాష్ట్రాలతో కాదు, ప్రపంచ దేశాలతో. రాష్ట్ర అభివృద్ధికి పారిశ్రామికవేత్తలు సహకరించాలి. ముఖ్యమంత్రి Revanth Reddy ఐకార్ బయాలజిక్స్ కొత్త యూనిట్ కు శంకుస్థాపన చేశారు. అయితే మేము కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలతో పోటీ పడడం లేదట, ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నామని చెప్తున్నారు. తెలంగాణ రైజింగ్ 2047 నినాదంతో అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మంగళవారం శామీర్పేటలోని జీనోమ్ వ్యాలీలో ఐకార్ బయాలజిక్స్ కొత్త యూనిట్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దుదిల్ల శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి, మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, పరిశ్రమ మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కొత్త యూనిట్ శంకుస్థాపన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. రాబోయే 10 ఏళ్లలో తెలంగాణను $1 ట్రిలియన్ ఎకానమీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కార్యాచరణను అమలు చేస్తున్నాం. 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీగా తెలంగాణను అభివృద్ధి చేయాలని కృషి చేస్తున్నాం. అందుకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. చైనా ప్లస్ వన్ గా తెలంగాణను తీర్చిదిద్దుతున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. దేశంలోనూ తెలంగాణను పెట్టుబడుల్లో అగ్రభాగాన నిలపాలన్నది మా లక్ష్యం. ఇందుకు జీనోమ్ వ్యాలీ పారిశ్రామికవేత్తల సహకారం ఉండాలని కోరుతున్నాం. ఫార్మా, లైఫ్ సైన్స్, IT, EV రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చే పారిశ్రామికవేత్తలకు మా ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని మాట ఇస్తున్నాం. 2000 సంవత్సరంలో ప్రారంభించిన జీనోమ్ వ్యాలీ కారణంగా 25 ఏళ్ల ప్రపంచ బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్ రూపుదిద్దుకుంది. ఇక్కడ స్థాపించిన పరిశ్రమలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలు అహర్నిశలు కృషి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు లభించింది. దేశంలోనే వ్యాక్సిన్ ఉత్పత్తిలో 33%, బల్క్ డ్రగ్స్ 40% కేవలం జీనోమ్ వ్యాలీ నుంచే ఉత్పత్తి అవుతున్నాయంటే ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో అర్థమవుతుంది. జీనోమ్ వ్యాలీ నుంచి కోవిడ్ వ్యాక్సిన్లకు తయారు చేసి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసిన ఘనత ఇక్కడ పారిశ్రామికవేత్తలదే. ప్రభుత్వాలు మారినా విధానాలు మారలేదు. పారిశ్రామిక విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే ప్రభుత్వాలు నిర్ణయాలున్నాయి. పరిశ్రమలకు ఇచ్చే అనుమతులు, ప్రోత్సాహకాలు, విధానపరమైన నిర్ణయాల విషయంలో మా ప్రభుత్వం మరింత సరళంగా ముందుకెళ్తుంది. ఈ దేశంలోకి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వేగంగా పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 3.28 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.